మార్కు సువార్త 4వ అధ్యాయము 28వ వాక్యం. భూమి మొదట మొలకలను, తర్వాత వెన్నును, అటు తర్వాత వెన్నులోని ముదురు గింజను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడమలి పట్టుకొని కొడమలు పెట్టి కోయినని చెప్పెను. హల్లెలూయా. అర్థమైంది మీకు ఈ మాటలు? ఏం చేస్తుందంట? భూమి మొలకలు మొలిపిస్తుంది. ఏం చేస్తుందంట? మొలకలు మొలిపిస్తుంది. మొలిపించిన వెంటనే సేద్యగాడు పంట పండిందని కొడవలెత్తుకొని పోయి కోస్తాడట. ఏం చేస్తాడండి? కోస్తాడట. కోసి ఆ ధాన్యాన్ని సిద్ధపరుస్తాడన్న విషయం అక్కడ స్పష్టంగా తేటగా రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మార్కు సువార్త ఈ 4వ అధ్యాయము 26 నుంచి మనంగా చదివితే చాలా స్పష్టమైన మాటలు కనబడతాయి అక్కడ. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమండి, భూమి మొదట మొలకలను, తరువాత వెన్నును, అటు తర్వాత వెన్ను లోపల ముదురు గింజను తనంతట తానే పుట్టించును. పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడమలు పెట్టి కోయినని చెప్పెను. హల్లెలూయా. చాలా చిన్న మాటలు, చాలా స్పష్టమైన మాటలు ప్రభు మీతో మాట్లాడుగాక, ఆత్మక్రియ జరిగించునుగాక. ఇక్కడ భూమి మొలిపిస్తుందంట. ఏం చేద్దంట? భూమి ఏ విత్తనాలు ఇవి? కోత వెన్నులు అన్నాడు కాబట్టి పైరు, వరి. ఏంటంట? వరిది. ఈ గింజలు భూమిలో వేయబడ్డాయి. ఈ మొలవటానికి కొంత టైం ఉంది. ఆమె ఈ మొలవటానికి కొంత టైం ఉన్న తదుపరిలో ఆ టైము పూర్తయ్యేంత వరకు మీరు గమనించండి, ఈ గింజ పైన లేదు. ఎక్కడ లేదు? పైన లేదు. బురదకు పైన ఆ విత్తనం ఉంటే ఖచ్చితంగా మలవదు. బురదకు లోపటికి వెళ్ళాల్సింది. ఆమె మీకు తెలుసా, బురద లోపటికి వెళ్ళిన తర్వాత ఈ పక్క నుండే ఇత్తనం అవతల పక్క నుండే ఇత్తనంతో మాట్లాడుతూ ఉంటుంది అనుకుంటా నేను. ఏమని? ఏరో చాలా లోతుకొచ్చావే నువ్వు, నేను చూడు ఒక స్టెప్ పైనే ఉన్నాను, నేను నీకంటే ముందుగా మొలకొస్తాను అని మాట్లాడుతుంటుందా? మాట్లాడద్దా? కనపడుతుంది అసలు? దాని పక్కనున్న ఇత్తనం ఈ ఇత్తనంకి కనిపించదు. ఏ ఇత్తనం అక్కడికి లోతుగా మన్నులో కూరుకొని ఉంటుంది కిందకి. మీరు గమనించారు. రెండో విషయం ఏంటంటే, ఇది లోపలికి వెళ్ళిన తర్వాత ఏం ప్రయత్నం చేస్తుంటుంది? తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుందా? తన శరీరాన్ని చీల్చి వేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుందా?
ఇత్తనం బురదలోకి వెళ్ళిన తర్వాత తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుందా, తన శరీరాన్ని చీల్చుకోవడానికి ప్రయత్నం చేస్తుందా అంటే తన శరీరాన్ని చీల్చడానికే ప్రయత్నం చేస్తుంది. స్తోత్రం. ఎందుకంటే తనలో ఉన్న నిజస్వరూపము బయటికి రావాలి. ఏముందంట తన లోపట? ఉందా లేదా? ఏ రూపం ఉంటుంది? ఆ రూపం బయటికి రావాలి, నలుగురికి చూపించాలి. ఏమే అక్కడ రాయబడిన మాట మనం చూస్తే, మొదటిగా భూమి లోపల విత్తబడినది దాని అంతటా అది మొలగదు, మట్టి దానిని నాన్పి దానిని చీకింపచేసి అందులో ఉన్న ఆ తన నిజ స్వరూపాన్ని బయటకు తీసుకొని వస్తుందంట. స్తోత్రం చెబుదాం గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు మట్టి పని మట్టి చేస్తుంది, ఈ గింజ పని గింజ ఏ పని చేస్తుందో చెప్పగలరా? తనను తాను మట్టికి అప్పగించుకుంటుంది. ఇదిగో నేను నీ లోపలికి వచ్చేసాను, నేను ఇక్కడి నుంచి తిరిగి మళ్ళీ బయటికి వెళ్ళాలి, కానీ నా రూపం మారిపోవాలి. ఏమే ఇది ఒడ్లు గింజ ప్రయత్నం. ఏం జరుగుతుంది లోపట? చాలా ప్రక్రియ జరుగుతుంది, చాలా టైం పడుతుంది. పాపం చాలా బాధపడి ఉంటుంది అనుకుంటా నేనైతే ఒడ్లు గింజ. ఏమండి, చాలా లోపల ఊపిరాడదు, దానికి ఊపిరాడద్దా? ఊపిరాడదు. రెండోది వచ్చి తనకున్న రూపమంతా కోల్పోవటానికి గింజ సిద్ధంగా లేదు. నన్ను ఎందుకో ఏడు ఇచ్చాడు యజమానుడు, నా పై రూపమే చాలా బాగుంది, నన్ను ఎందుకు ఇందులో విత్తాడు అని ఆలోచించి బాధపడుతూ ఆ బురదతో మాట్లాడుతున్న, ఆ మన్నుతో మాట్లాడుతుంది. నాకు ఒక మంచి రూపాన్ని నువ్వే ఇయ్యాలి. మీరు గమనించండి, ఆ గింజకు రూపం ఇచ్చేది బురద దేవుడా? తెలివిగా చెప్తారు దేవుడని. బురద దేవుడా? ఆ నిమ్మంతా ఆరినాక ఈ మట్టి గట్టిగా బిగించుకున్న తర్వాత ఈ గింజ పగలటం మొదలు పెట్టద్ది. చెప్పండి ఏం చేద్ది? ఇది చీల్చటం అనుకోవచ్చు కూడా. ఏం చేద్ది? బురద నిమ్మంతా ఆరినాక ఇది పగలటం మొదలుపెట్టి తనలో ఉన్న నిజస్వరూపాన్ని బయటికి తీసుకొని వస్తుంది. అది మనం ఏమంటాం దాన్ని? మొలకలు. మనం ఏమంటామండి? మొలకలు. ఏమే ఇప్పుడు పాతది అనే తన పాత ఏమంటాం దాన్ని, ఆకారాన్ని ఎక్కడ పెట్టింది? భూమిలో పెట్టింది. భూమిలో పెట్టి ఏం చేసింది?
అది ఎప్పుడు దాకా అమ్మమ్మ ఎస్ చీల్చింది, లేదంటే దానిని విడిపించింది. ఆ పాత స్వభావం అనేది, లేదంటే పాత ఆ రూపం అనేది ఆ మొలకకు ఎప్పుడు దాకా అతుక్కొని ఉంటుంది చెప్పగలరా? ఎప్పుడు దాకా ఉంటుంది అమ్మమ్మ? దాన్ని ఎదిగి బాగా ఇది బలం తీసుకుని దాకా ఆ స్వభావం కనిపెట్టుకో ఉండొచ్చు. ఆ రూపం ఉంటుంది దానికి. ఆ రూపం ఇది ఎప్పుడైతే ఆకులు మరిగిని తీస్తుందో ఆ రూపం దాని అంతటి దాన్నే ఏళ్ళు నుంచి కూడా దూరం అయిపోయినట్లు మనం చూస్తాం. స్తోత్రం. రెండో విషయం మీకు అర్థమయ్యేటట్టు వరి గింజ గురించి చెప్తే, తన రూపం ఉన్నా కూడా ఎందుకు పనికిరాదు, ఇక సత్తువలేని రూపంగా ఉంటుంది. ఏమి లేదు, వరికయ్యల్లో మనం నారు పీకే వాళ్ళ కాడ చూస్తే తేలిపోయి ఉంటుంది కదా ఆ గింజ, ఎలా ఉంటుంది? దాని రూపంగా వరి బయటకు వచ్చేస్తుంది. ఆ వరి తీసేసి నాకు ఇది చచ్చుబడిన రూపంగా ఉంటుంది. అంటే ప్రయోజనం లేనే రూపం. ఏమే మీరు గమనించండి, క్రీస్తులోకి వచ్చిన వారందరంట ప్రయోజనకరమైన రూపం దాల్చారట. మరి పాత రూపాన్ని ప్రయోజనం లేని రూపం అని చెప్పుతుంది బైబిల్. ఏమే ఏ రూపం అంటే అది ప్రయోజనము లేని రూపం. మరలా గమనించాలా, ఆ రూపం ఎక్కడుంటుంది? పాతాళం లేదంటే ఆ బురదలోనే చీకుపోయి ఉంటుంది. అంటే చీకుపోదు, అది పైకి వస్తుంది. ఎక్కడికి వస్తుంది? పైకి వచ్చి కనపడుతుంది. అది చెప్తుంది ఆ పాత స్వభావం లేదా పాత రూపం చెప్తుంది, ఇదిగో ఈ కొత్త రూపం ఇచ్చింది నేనే, ఇదిగో నేను ఇలాగ అయిపోయా లోపలని చెప్తుంది. స్తోత్ర. దీన్నే సాక్ష్యం అంటాం మనం మందిరంలో. ఏమంటాం? సాక్ష్యం చెప్పడం. ఒకప్పుడు ఇదిగో ఇలాగున్నాం, ఒకప్పుడు ఇదిగో ఆపదలో ఉన్నాం, ఒకప్పుడు ఇదిగో ప్రభు తప్పించాడు, ఇది పాత రూపం, ఇదిగో ఇప్పుడు కొత్త రూపం. ఏమే ఆపత్కాలమందు ప్రభు నన్ను ఆదరించాడు, ఇది కొత్త రూపం. ఏమే దేవుడు మమ్మల్ని అందరినీ ఐక్యపరిచాడు, ఇది కొత్త రూపం. స్తోత్రం. ఇది ఎక్కడి నుంచి మలిసింది చెప్పాలా? పొలములో నుంచి, భూమిలో నుంచి. చెప్పండి ఎక్కడంట? ఇప్పుడు భూమి లేదా పొలము లేదా బురద దేనికి సూచన? లోకానికి సూచన అనుకుందాం ఊరకట్ట. ఏంటి దేనికి సూచన అంటే అన్ని పరిస్థితుల మధ్యలో బురదలో ఉన్నాం మనం. చెప్పండి, అన్ని పరిస్థితుల మధ్యలో బురదలోనే ఉన్నాం. ఇప్పుడు ఆ బురదలో ఉన్నామని మనం సాధించకూడదు జీవితాన్ని. స్తోత్రం. ఏం చేయాలా? ప్రయత్నం చేయాల. ఒక గింజ బురదలో ప్రయత్నం చేస్తుంది తన నిజ స్వరూపాన్ని బయటకు చూపించడానికి. ఏమై మీరు గమనించారు లేదో, అప్పుడప్పుడు కొందరు తన నిజ స్వరూపాన్ని చూపిస్తూ ఉంటారు కదా. ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళ నిజ స్వరూపాన్ని చూపిస్తూ ఉంటారు. అంటే బలహీనమైన రూపం అని అర్థం. నిజ స్వరూపం అంటే మంచి రూపం, అంటే వరి రూపం. స్తోత్రం. మొలవటం. ఇది మొదటి మాటగా మన మార్కు సువార్తలో చూస్తాం. తెలియకుండానే ఆ రాయబడిన మాట, తెలియకుండానే దాని అంతట దాని గింజను, గింజ తర్వాత తనకు కావాల్సిన గట్టి ఏమండి అన్నిటిని ఒక్కొక్కటిగా దేవుడు తనకు ఇస్తాడట. ఏమి దేనికి ఆయన ఇస్తాడట్లా? ఏమండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం 24వ వాక్యం చదవండి ఒకసారి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 24వ వాక్యం చదువుదాం.
ఆ తరువాత
అంట,
ఒక తలాంతు తీసుకున్నవాడు
ఆ తరువాత ఒక తలంతు తీసుకునినవాడు,
వచ్చి, అయ్యా, నీవు విత్తిన చోట
ఎంత గొప్ప వివరణ చెప్తున్నాడో చూడండి ఇక్కడ. అయ్యా,
నీవు విత్తిన చోట
నీవు విత్తిన చోట కోయువాడువనియు,
చల్లిన చోట పంట కూర్చుకునగల
చల్లిన చోట పంచ కూర్చుకునేవాడువనివు, కఠినస్థుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి
కఠినవని నేను ఎరుగుదును. గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతు భూమిలో దాచిపెట్టి,
వెళ్ళి నీవు నాకిచ్చిన తలాంతును భూమిలో పాతిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకునమని చెప్పాను. చాలు. నా సాయలు చూడండి, ఇదేంటంటే ఇది తలాంతు అంటే మీకు తెలుసు అనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో వరాలు ఉన్నాయి, కృపా వరాలు ఉన్నాయి, తలంపులు ఉన్నాయి, తలాంతులు ఉన్నాయి. తలాంతు అంటే మనం ఏ దానికి పోల్చుకుంటున్నాం చెప్పగలరా? అమ్మా, అక్కడ డబ్బులకు కాదు, అది అభివృద్ధి ఆశీర్వాదానికి సూచనగా ఉంటాయి. ఒకడిచ్చిన తలాంతుతో ఒకడు 4 చేశాడు, 4 ఇచ్చిన వాడు ఏం చేశాడు? 8 చేశాడు. 2 ఇచ్చిన వాడు 4 చేశాడు. ఒకటిచ్చిన వాడు మాత్రం పాతి పెట్టాడు. ఇప్పుడు అవి ఇత్తనాలు కాదు మొలకేయడానికి కదా, తలాంతులు అన్నాడు. అంటే దాన్ని దేనికి సూచనగా ఉంది? ఆ వ్యాపారంకు సూచనగా ఉందనుకో, లేదనుకుంటే ఆ ఉద్యోగానికి సూచనగా, లేదంటే ఏమండి బిజినెస్, లేదా చదువు. ఫస్ట్ ఇయర్ చదివినోడు సెకండ్ ఇయర్ అంటే అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి. దేంట్లో తెచ్చుకోవాలి? తెచ్చుకోవాలి. ఇక్కడ అతడు ఆ తలాంతుని తీసుకెళ్ళి పూడ్చిపెట్టాడు. మనం గమనించాలా, భూమిలో ఏది పెట్టినా మొలవాల్సిందే. చెప్పండి, భూమిలో ఏది పెట్టినా గింజ రూపంలో ఉండేది ఏదైనా మొలసుద్ది భూమిలో పెడితే. ఈయన పెట్టింది ఏంటి? ఇప్పుడు దేనికి పోలద్దు ఈ తలాంతుని? డబ్బే అనుకుందాం, రూపాయి. ఏంటంటే ఇది? మాట్లాడండి, ఏంటంటే ఇది? రూపాయి. ఎత్తుకెళ్ళి ఆడబెట్టాడు, పెడితే అది మొలసొద్దా? ఇప్పుడు ఆయన పెట్టింది ఎందుకు? మొలవాలనే మొలవకూడదనే? మరి మొలవలేదుగా, ఎడ చేద్దాం?
భూమిలో ఏదైనా పెట్టితే మొలవాలి. ఏమే ఇప్పుడు ఆయన ఎత్తుకుపోయి పెట్టింది ఇత్తనం కాదు, గింజ కాదు, ఏంటంటే అది తలాంతు. సరే, తలాంతు ఒక రూపాయికి సూచన. ఇప్పుడు రూపాయి రెండు అవ్వాలంటే ఏం చేయాలా? పగలగొట్టాలా? రూపాయి, ఒక రూపాయి 2 రూపాయలు అవ్వాలంటే ఎవరైనా చూసి, ఎవరినైనా పిలిచి, లేదా ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళ కాడ కాస్త మాట్లాడితే వాళ్ళు అంటారు, నీ కాడ ఉందా, సరే ఆ రూపాయికి అర్ధ రూపాయి ఇస్తాను, నాకు అవసరంగా ఉంది, ఇస్తావా అంటే చెప్పాలా, విష్ణుని చెప్పాలా, అయ్యా ఇది నాది కాదు, ఇదిగో పలాని వ్యక్తి నాకు ఇచ్చాడు, నీకు కావాలంటే ఇస్తా, తీసుకొని దానికి రెట్టింపు ఇవ్వాలా. వ్యాపారం కదా, అభివృద్ధి అంటారు దీన్ని. ఏంటంటే ఇది ఇప్పుడు ఇది అభివృద్ధి అవ్వాలని పూడ్చాడు అతడు. ఎక్కడ చేసాడా? పూడ్చాడు. మలిసిందే ఇది.
మా మనస్సాక్షిని ఎదుట పెట్టుకొని ఈ బల్లారాధనలో ప్రభా మేమందరం యోగ్యతలోకి ఉండుటకు నీ ఆత్మాభిషేకమును కుమ్మరించినందుకే నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. వాక్యము విన్న ప్రతి వారిలో ఈ వాక్యము నీరు కట్టి ఫలింపచేయమని, ఇంతవరకు నీ దాసుని మీరు నిలబెట్టి వాడుకున్నందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తూ, ఇంకా బహుబలముగా వాక్యపు గేరెట్లో దాసుని మీరు నింపి నడిపింపచేయమని కూడా వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరిలో మంచి గోధుమల ఫలాలు ఇచ్చే అయా వృక్షాలుగా, గోధుమ పంటలుగా మమ్మల్ని కృపను దయచేయమని, ఏ చేయబడ్డ ప్రార్థనని సన్నిధికి చేర్చుకొని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని నా ప్రభు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.